Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా మాలాగే చాలా హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్న ఇక్కడ చేసే అంటే మేము ఊరికైతే వచ్చాం కదా, లావణ్యకి నిశ్చిత దుర్గాకి నిశ్చితార్థమని. సో అవి పనులు అయితే అవుతూ ఉన్నాయి అనమాట ఈ రోజు నుండి. ఇంకా తర్వాత వచ్చేసి రోజు మొత్తంలో మేము ఇక్కడ ఏం చేసామో, మా అక్క వాళ్ళు ఏం చేశారు, లావణ్య వాళ్ళు ఏం చేశారు, తర్వాత వచ్చేసి సురేంద్ర వాళ్ళు ఏం చేశారు అనేది మొత్తం వీడియో అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియో. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి, చాలా బాగుంటుంది, బోరు కొట్టకుండా.
సో దీనిలో ఏంటంటే కొత్తగా సుబ్బు కోసం వాళ్ళ బావ ఏంది పాల తెట్టెలు తెచ్చినాడంట.
అవును, నా కోసం అంటే
పాల తెట్టెలు తెచ్చినాడంట. ఆ పాల తెట్టెలతో జున్ను చేసినాడంట ఫ్రెండ్స్ తేనెతో. సో అదొక వీడియో అయితే బాగుంటుంది.
సో అది తింటే కళ్ళకు మంచిదని చెప్పారు. దాన్ని వాళ్ళు ఎలా దుర్గా దాన్ని ఎలా తయారు చేసిందో మీరైతే వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా. చా
ఎందుకు పెట్టినామంటే సుబ్బుకి సుబ్బుకి సరిత కళ్ళు కనపడమాట, అందుకు పెట్టినా. అంతే కదా.
నేను కొద్ది తిన్నా తినబుద్ధి కాలే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో మొత్తం కంటి హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ చెప్పమా, ఏళ్ళు చూపెట్టు అష్మా, అష్మా ఏళ్ళు చూపెట్టు.
ఎందుకు చూపించింది ఊరికి, ఏదన్నా అంటే అమ్మి చూపించింది. అది ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే మళ్ళీ గోరింటాకి అయితే వెళ్తాము. ఇక్కడ ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కూడా అంత నేతగా ఉంది. సో మనమైతే ముదురు గోరింటాకు తెచ్చి దాన్ని బాగా దంచి నైట్కి అందరం గోరింటాకు అయితే పెట్టేసుకుంటాం. అది కూడా వీడియో తీస్తాం. తర్వాత వచ్చేసి లావణ్య వాళ్ళవి డ్రెస్సులు, షాపింగ్ వీడియోలు అవన్నీ అయితే చూపిస్తాము, చూడండి.
Okay bye.
Okay bye.
Video start అవుతుంది, ఇంక నుంచి వేసేయండి. ఏం చూస్తున్నామే, కొడతావా దుర్గని, కొడతావా దుర్గని?
ఇదిగో సుమ్మా.
దా చెప్పే, ఏం చేస్తున్నారా?
అక్కడ చూడు ఒకసారి నీ బిడ్డ కళ్ళు ఎంత.
బే బే
ఓకే ఫ్రెండ్స్, మేమైతే కనుక మా బావ స్వీట్ కార్న్ తెచ్చాడు. సో ఇవన్నీ మేము ఇప్పుడు తినడానికి సిద్ధం చేస్తున్నాం మొత్తం. సో మనకేంటంటే పల్లెటూళ్ళల్లో ఇవి బాగా దొరుకుతాయి కదా, ఇటు సైడ్ ఇవి వేయరు అనమాట. మా సైడ్ అయితే ఇవి బాగా వేస్తారు.
మన కళ్ళు వేసాడు వేరే.
యాభై ఒకటి తింటాం కదా అక్కడ మేము, మీకేంటంటే అవి కూడా లేవు కదా.
మన కళ్ళు అయితే అసలు వేయర్లే.
ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ అంట. ఎంత పడినాయి ఇవన్నీ?
ఏంది కొట్టుకుంటున్నారు? వచ్చేదానికి కూడా కొట్టుకుంటున్నారా?
అది చూడు పండ్లన్నీ ఊసిపోయినాయి దీనికి.
జుడా
ఎర్రదైంది నువ్వు ఉంచుదంట.
జుడా
అందుకు ఇసుకంత అవుతుంది.
సరే సరే.
జుడా ఏమేమి నచ్చిందా?
ఏం చేస్తున్నారు? ఏందిరా నెత్తి మీద పోసుకుంటారు అందరూ?
అప్పుడే బొక్క పెట్టింది స్వీట్ కంకు. హలో ఆ?
ఏడా
యాడనా నేను ఎత్తినా?
బాబాయ్ తిరిగి పనులు కూర్చున్నా.
పొద్దునేడో
సో అన్ని ఇప్పుడు లావణ్య
అది నీకే.
మధ్యాహ్నం సాయంత్రం కూడా
దుర్గ వచ్చేసి ఉడకబెడతారంట. రేపు ఈవినింగ్ దుర్గకి ఈ టైంలో బాగా ఆడంగా అంబరంగా సంబరంగా బంధువులతో మెరిసిపోతా ఉంటుంది.
మన్నాడు మిమ్మల్ని చీకట్లోనే ఆడ దెంక బాగా ఇచ్చేట గాడిలో.
ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే బంధువులు అంతా వచ్చేస్తారు.
ఆ?
సో మేమైతే మెహందీ కోసం కొంచెం గోరింటాకు దంచుకోవాలి. అది
ఓహో, మీరు మెహందీలు కూడా చేస్తారా?
దుర్గకి మెహందీ ఫంక్షన్ చేయమా?
మరి అయితే బ్యాచిలర్ పార్టీ.
ఎవరు తాగేటోళ్ళు ఎవరు లేరు.
ఏయ్, మేము పెప్సీలోనే తాగుతామే.
అయితే తెచ్చుకోరు లెక్క, మీరే కాదు యజమాని ఇంటికి.
రారు బాబా, ఇద్దరు రారే.
ఇది బాగుంది.
సురేంద్ర బాబాయ్ యజమాని.
మీ చూడు
గొంతులు వేసుకుంటారు పీసుల తులసి మూతికండి
హలో
నా ఓనా,
పోవాలా.
హలో
మీరు ఉడికేంత టైం నాకు ఇయ్యర్లేదా సార్, నేను తినేచ్చ కానీ.
హలో,
అడు చూడ
కంకులు కంకులు ఉడకబెడతాం బాబా, తినేదానికి వచ్చా.
జయర్రా పొయ్యిలో వేసేద్దాం పొయ్యి.
మే, ఈ కంకి బొక్కలు దండి పడుతున్నాయి, ఎవరికి వస్తుందో మళ్ళీ.
బాబాయ్ వాళ్ళని పోయి మనం పొయ్యిలో వేద్దాం.
తినేదానికి
బేరా పరి ఉడకడదాం పరి పేరా
స్వీట్ కంకులు.
దాన్ని పోయి ఉడకబెట్టాలా?
మీ తమ్ముడికి మాట్లాడు, మీ రాజన్న మాట్లాడు.
కాల్చేటి కాదులే. బీరా బీరా కానీ లేదు బీరా.
రాదు
పారి పారి ఉడకబెట్టి పారి.
దానికి అయిపోయి మేక మే
అంటే మళ్ళీ ఒలుచుకొని తినలేమనే.
అట్టే కూడా కొడతాం
అట్ట ఉడకబెడితే బాగా కాలుతాయి. అంటే ఇప్పుడు కాలుస్తున్నారు, ఉడకబెడుతున్నారా?
ఉడకబెట్టాలి.
అట్ట తీసి అట్ట పొయ్యిలేసినా ఉడుకుతాయి.
నాకు
అట్నే అట్నే అంట కావాల్సింది కంకులు.
అవి లోపల
కాల్చేదానికి కాదు ఇయ్యే.
ఇన్ని కంకులు కాలితే అయిపోయాడు పొయ్యి కాడ రొట్టెలు కళ్ళు వాసే.
ఉడకబెడుతున్నారంట.
ఇవి ఉడకబెట్టుకుని తినేటి,
వద్దా?
కాల్చుకుని తినేటి కాదు.
నువ్వు తోట పెట్టుకుంటే రెండు కళ్ళు
మీరు టౌన్లలో తింటారు ఉడకబెట్టేటి కంకులు, అయ్యే ఇవి.
అయ్యాయి. ఏ ఏంటంటారు? స్వీట్ కొన్నా, స్వీట్ కార్న్.
స్వీట్ కండలు, అది స్వీట్ కండలు అంటారు.
బే
అయ్యా నీ చేలో చేను నీ చేను కాయ అంత అంతలా వచ్చి అంత అంత నేతకుంటుందా?
ఇది మీ మన సేవలలో వండవు ఇక్కడ.
ఏం చెప్తా పెట్టాలి. తెల్లగా ఉంటాయి, నీ ఎర్రగా ఉంటాయి.
ముదిరినాక ఎర్రగా అవుతాయి అవి కూడా. రే మీకేం పిల్లలు పని చేస్తున్నారు కదా.
కంకులు జీవా
పో పో పో, నువ్వే తరువాయి భాగం. కానీ నోరు ఉడుతున్నట్టుందే.
నాకు
అది కాదు, ఏ చేయకుంది అప్పుడే నీకు నోరు అంటున్నావే.
కుదిరి టౌన్ పోతే.
సరే వేరేసుకోకండి తినేదానికి బాగుంటుంది.
దీని టేస్ట్ తెచ్చే కదా బాబాయ్, వదిలిపెట్టేది లేని చూసేది.
మచ్చ తింటాంలేమ్మా. అబ్బా ఏమైంది నాయనా, ఏం చేస్తున్నావమ్మా?
కంకులు
ఒలుసు ఒలుసు ఎట్టు ఒలుచున్నావు సుజాం? ఓనా
ఎవరో సగం తినరు.
అమ్మగడ్డ అయ్యారు కంకే దా దా
తింటది అమ్మి, నువ్వు తినదనుకుని ఇచ్చినా అమ్మి పచ్చి పచ్చి పిక్కొని తింటుంది.
పులుసేసమ్మా పులుసు పులుసురా ఉడకబెట్టుకున్నాం మనము.
తినుమా.
పెదనైనా కంకలు ఇచ్చిందా డ్రెస్ అదే.
బాబాయ్ డస్ అంట, ఆమె డస్ చేసి వాళ్ళు వాసమ్మకి బాబాయ్ డస్ అంటుంది.
యాది మా డ్రెస్సు? అది డ్రెస్సా? వేసుకుంటావా? కొన్ని చట్టే వేసుకుంటావా? ఈ ఇమ్మికే రాకుండే పాపం పీకుతాను కూడా అఖిలకి తొక్క రాకుండే అఖిలకి పాపం.
చిన్న పెట్ట పెట్ట చేసేటివే అన్నీ. ఇది నేను ఒలుస్తలే.
పులుసు నువ్వు
బాబాయ్ వాడు చూడు బాబాయ్.
ఒకటే ఏం చెప్తావు? ఒకటే ఇంకా మనీ మీద కాసుకొని ఏముంది ఇంకేంచుకొని
సంచి పో సంచి పో.
బాగా అన్ని సంచికేసుకుని పోయి ఇంట్లో పెట్టుకొచ్చుకున్న వాళ్ళే.
మంచి అబ్బా ఇంట్లో ఇంట్లో సిస్టమ్ ఏంటికే కంచి అన్ని రాని కూరగాయలు వేసుకోవాలంట.
అవురు ఆడ పెళ్ళిళ్ళు వచ్చిండ్రు, పెళ్ళిళ్ళకి బంధువులు వచ్చినారు, మనకి కూరగాయల సంచులు కూరగాయల సంచులు కొనిచ్చుకొని ఉంటుందా?
మేమే మేమే మేము పెట్టేది మేము పెట్టేది
నువ్వు అన్నవి కాదు మాకు,
ఇందా
అన్నవేమే.
అన్నవి కరెంట్ సంచి కడకన్నా పిలుచుకున్నావు మమ్మల్ని.
ఇంట్లో వేసిరాపు.
సర్లే మీ అన్నకు నువ్వు బట్ట కూరగాయలు కొని ఆడ పొద్దుటే మంచి బట్టలు కొనుక్కొచ్చి నువ్వు నీ కూతురు
ఐడియా ఏం ఐడియా చేసినాడా?
మంచి పట్టి చీర అడిపో.
అసలు రాకుండా ఇంటికి నువ్వు చాలా అట్టేరుండవే ఏదనుకో.
ఇంట్లో ఇంట్లో
అవు నిజంగా ఈ పాటికి రో రోజు రెండు
నేను అట్టేనుంటా మీ మామ చూడు.
మేము పని పోతున్నామే.
రోజు రెండు మూడు సార్లు వచ్చేటాడు. పని పోయేటప్పుడు కూడా వచ్చాను.
ముందువే సంచికి ఇంట్లో దొబ్బేసుకుంటుండవే సంచి.
ఏమా ఏమా ఇది ఎవరిది సంచి?
అందరుతుంది
వాళ్ళు కంకులు కొనుక్కోమేరు పోయాయి.
అదే చెప్తానా, ఏంది కంకులు కొనుక్కున్నాడు చెప్పింటే ఆడించి పట్టుకొద్దాం కదా అని సంచికైనా.
స్వీట్ స్వీట్ కార్న్ అంట,
స్వీట్ కానీ మెత్తగా
ఏ స్వీట్ కార్న్ అంటే అర్థం తెలుసా?
తీయకుండా కంకులు.
పాలు పోసుకునే దాన్ని స్వీట్ కార్న్ అంటారు.
మన చేలో ముదిరిపోయిలే,
సపరేట్గా ఆ పక్క శైలులే
మన చేలో మనం తినకూడదు కదా, పందులు పడతాయి.
మనం తినకూడదు, మా ఇంట్లో తినొచ్చు కదే తిక్కదానా.
చూడు చూడ ఏం తెలియజేస్తున్నా ఆ ఎమ్మి సొమ్ము అయితే బాగా బాగొద్దు.
నీ సొమ్ము ఇచ్చినావు మాకు మళ్ళా.
నేను వేయలేమ్మ తల్లి, నాకేం లేదు.
అది నిజన్నా. మేము మా మా శీలకానికి మేము ఇచ్చినామనుకో ఖచ్చితంగా పంది వచ్చా శీలకి.
మే రమ్మని మే అయినా పోవాలా కూరగాయలు తెప్పించుకోవాలా?
అయ్యో చేయలే, ఏడైనా అంతే,
రమ్మను మేమనే.
మనం తినకపోతే రావు, మనం
అక్కడనే కాదు ఏరో వాళ్ళు తిన్నా కానీ
ఏరు వాళ్ళు ఏం కాదు.
పోయేరాలు తిన్నా కూడా రావు. మనం తిన్నామంటే అయిపోయా.
వస్తాయి ఇంకా.
పోయినసారి మా చేలో పందులు
అంతెందుకు మా మామ తీసుకు చూపి నీకు కంకి తీసుకొచ్చినానా, అది కొంచెం తిన్నా కదా, నువ్వు కొంచెం నేను కొంచెం తిన్నాం కదా, నేను తినేలే.
నేను ఎప్పుడు తిన్నా?
తెల్లారి సర్వీస్ వచ్చి అలా పంది తిరిగింది, ఏ రౌండ్ వేసిపోయింది. ఏమంటే మన ముదిరిపోయింది కాబట్టి ఏం చేయకుండా పోయింది. నేతదంటే దుమ్ము తెలుగు ఖచ్చితంగా వస్తుంది. ఈ శనిగల్ల మనిషి కంకి ఇచ్చినాడంటే అయిపోయా. ఒరే ఒరే ఒరే.
ఎత్తి ఇట్ట పడేయాల, మళ్ళీ లోపల పడేయకూడదు.
ఏం చేస్తున్నావు బావా?
కూరగాయలు తీసుకున్నాను పోయినదే ఇమ్మి ఆడ గంజి
సో మొత్తానికైతే సుబ్బు వాళ్ళు తెచ్చిన గడ్డి చూడండి ఎలా చేస్తున్నారో. ఇంకా అవన్నీ ఉరుకుతొచ్చాయి.
దా దా దా
బో మైరో మెచ్చనాయే.
దా దా దా
ఏ బా దుర్గా మాట్లాడుతూనే తలకి తాయ్ దిగి మీదని కొట్టు మీదని దిగి మీదని.
పై కాకమన్నారు. దా దా దా
ఆకు తెంపలాడుతున్నాయి. పరితే పరితే కొత్త
ఇదేది మార్చే మరిచెట్టా కాదు, మర్రాక దండికి కోసుకోవచ్చు కదా, ఎంత అంత తక్కువ కోసుకోవచ్చు బదులు.
దా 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 పక్కకు రా రే.
అదే చిక్కడానికి కష్టంగా ఉంటే నీకు
బా ఇది ఇప్పుడు పాలు అవుతుందా?
అది తోలి పక్కకు. ఏయ్
అది అది కాళ్ళలో పడుతుంది.
కాల్ది గుది కాల్ది గుడి కట్టరు మళ్ళీ తినుకో.
గుడి గట్లే పడింది దానికి.
ఏ
ఓరని అర్జుడు పైకి ఎక్కింది.
దానికి అది తీయే.
కోళ్ళకి ఎత్తున్నావా? ఇంక చాలు
తీసుకోరాదే.
తిను, ఇంకా చాలు. కానీ ఏం చేస్తున్నావు దుర్గా?
పాలు పిండుతున్నావు బాబాయ్.
సో ఇదేంటంటే తేనె తెట్టె అంట ఫ్రెండ్స్. సో ఇలా ఉంటుందంట తేనె తెట్టె. సో ఈ తేనె తెట్టలోంచి అవి పాలు తీస్తుంది. ఈ పాలు ఏం చేస్తావు
జున్ను
ఆ జూడే స్వామి ఎట్టుందని అట్నే విడిపించావు.
దుర్గ? అయితే జున్ను తయారు
ఎప్పుడు వాడిని కొడుతుంటాడు బాబాయ్.
అయిపోయిందిలే బాబాయ్, తెరబెట్ట
అయిపోయిందా? దాన్ని ఏం చేయాలి నెక్స్ట్?
అది వడగట్టద్దు,
వడగట్టాల.
దాన్ని వడగొట్టు మళ్ళీ
జల్లెడుంది పడ లోపల.
ఇంకా పోవాలి బాబాయ్.
అనుకో
కోసేయి, మొత్తం కాలు కోసేయి. అది పేపర్తో వస్తుందిరా బిడ్డ.
మే సంస్కృతి తెచ్చింది నాకు అది
మొత్తం కోసేద్దాంలే బిడ్డ.
ఏమైంది నీకు ఎంతకాడ?
తోలేసింది.
ఎండాకాలం ఇవన్నీ మామూలే. మొత్తానికైతే దుర్గా అంతా కష్టపడి పిండి పిసికి చేసిన దాన్ని కాస్త ఇప్పుడు వడగొట్టుకుంటుంది. సో అవన్నీ మొత్తం పాల మాదిరి ఉంది చూడండి.
సో దాన్ని బాగా ఉడగొట్టుకోవాలంట. అంత సింపుల్గా అయితే కాదని జల్లి పట్టదంట. ఇంతకు ఎన్నిసార్లు తిన్నావు ఇట?
మా నాన్నలు మొత్తం తీసుకొని వచ్చాను.
లెక్కలేని ఎన్నిసార్లు తిన్నారా? ఇప్పుడు ఎవరికి పెడుతున్నారా?
సుబ్బులు పిన్ని.
మీ పిన్నికి పెడుతున్నారా? అంతేగాని మాకు పెట్టరు.
ఇంకా నీకు కూడా బాబాయ్, మా పిన్ని కాకుండా.
ఇప్పుడు ఏమన్నావు? ఎవరికి పెడతానంటే మా పిన్నికి పెట్టుకుంటున్నా అంటున్నావులే. అంతేలే, మీ పిన్ని వరకే కదా.
మా పిన్ని లేనిదే మా బాబాయ్ ఎత్తతాడు.
ఆహా, మా పిన్నే మాకు ముఖ్యం, మా పిన్ని లేకపోతే నువ్వు అసలు ఆడించొచ్చావు అంటున్నావు అనమాట.
ఏంది బాబాయ్ నువ్వు?
అంతే కదా అంటున్నావు. ఇప్పుడు మా పిన్ని లేకపోతే నువ్వు ఆడించి వచ్చినావు పోయి మాకు అంటలేవు.
ఇద్దరు పెడతాం బాబాయ్, మేము తింటా ఉంటాం కాబట్టి.
అవు అవులే, ఇప్పుడు అర్థమైందిలే. మా పిన్ని లేకపోతే నువ్వు యాడించి వచ్చినావు అనలే నువ్వు నన్ను. ఇంకా దాన్ని ఏం చేయాలా? నూనె వచ్చా దాంట్లో ఇప్పుడు నేను
ఈ పాడు ఉప్పు వేసి గల్లబెడతా.
ఉప్పు వేసి కలబెడతావా? అంతేనా? అయిపోతుందే ఇంకా సింపులే.
ఉప్పులేం పెద్ద కష్టం.
అంతేనా? దాన్ని దాన్ని ఉడికిచ్చే ఉప్పు వచ్చే గడ్డ పెడతా కదా. మొత్తానికి అయితే ఉప్పు వేస్తుంది. చెంబులో నీళ్ళు పెట్టుకుందంట రెడీగా. గంటలు ఉన్నాయా లేవా? గంటలు లేవు మళ్ళీ ఎట్టా? ఏంది నీ శాసనం వచ్చింది?
అంతే.
సరే మొత్తానికైతే ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. అది కాచా ఇంకా గడ్డలో కట్టేస్తా.
మళ్ళీ వడబట్టాల.
మళ్ళీ ఓడగొట్టాలి. మళ్ళీ ఎప్పుడు ఓడగొట్టాలా?
ఇదంతా అయినాక ఇట్లా గడ్డ గడ్డ అవుతుంది.
ఏదో ఒకటి చేసుకోరు, తినేటప్పుడు మళ్ళీ వస్తాను.
ఇట
గమ్మురా. ఏ ఆహా, ఏంటి పది?
అదే గుర్రం. హే వా.
సో మొత్తానికైతే వీడిది అదో వీడిది. మొత్తానికైతే మా లావణ్యనైతే తిండికి తీసుకొచ్చినాం.